అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీట్ గులాబీ పువ్వుల్ని ఒకసారి చేసుకొని తినండి, చాలా టేస్ట్గా యమ్మీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సులువు అండి, చాలా తక్కువ టైంలోనే మనం చేసేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దామా? ఓకే అండి, మనం వీళ్ళకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇందులో మూడు ఎగ్గులు పలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్గులు అంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు మైదాకు ఒక కప్పు షుగర్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసేసుకొని సన్నగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ని మనం పిండిలో వేసేసుకుందాం. ఇందులో ఇప్పుడు చిటికెడు సోడా కూడా వేసుకోవాలి. ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ వాడచ్చు, బటర్ వాడచ్చు, అలాగే డాల్డా కూడా వాడచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము పిండి కొంచెం మెత్తగా అనిపిస్తే పైనుంచి కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం చపాతి పిండి ముద్దలా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం పిండి మెత్తగా అనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి పైనుంచి కొంచెం పిండి చల్లుకుంటూ మనం పిండి ముద్ద కలుపుకోవాలి. చపాతి పిండి ముద్దలా ఉంటే సరిపోతుంది. ఇలా డైరెక్ట్ మనం ఇప్పుడు చేసేసుకోవడమే, పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. పిండి ఆల్రెడీ సాఫ్ట్గానే అవుతుంది మనకు. అలా పెద్ద పెద్ద పిండి ముద్దలు తీసుకొని మనకు వీలైనంతగా పెద్ద చపాతి చేసుకోవాలండి. చపాతి బాగా సన్నగా ఉండకూడదు, అలాగని చెప్పి బాగా లావుగా కూడా ఉండకూడదు. మీడియం సైజులో ఉండేలా చూసుకోవాలి. చపాతి చెక్క కంటుకోకుండా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం చపాతి చేసుకోవాలండి. ఇలాంటి గిన్నె తీసుకోవాలండి, పైన షార్ప్గా ఉండాలి. గిన్నె అయినా సరే గ్లాస్ అయినా సరే అన్నమాట. అలాంటి తీసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పూరిల్లాగా. మనము ఈ పూరి కట్ చేసుకునే సైజుని బట్టే మనకు రోజ్ ఫ్లవర్ వస్తుందండి. కాబట్టి మనకు పెద్ద కావాలా చిన్న కావాలా అని చూసుకొని మనం ఈ పూరి కట్ చేసుకోవాలి. ఈ సైజు పూరీలు అయితే మనకు రోజ్ ఫ్లవర్ చాలా బాగా వస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండినంతా తీసేసుకొని పూరీలను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు రోజ్ ఫ్లవర్ని ఎలా చేయాలో చూద్దామండి. పక్క మీద కొంచెం అంతా పొడిపిండి చల్లుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పూరీలను ఇలా పెట్టుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అలా పెట్టేసుకున్న తర్వాత ఆ జాయింట్ల దగ్గర కొంచెం ప్రెస్ చేయాలండి, అంటుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుంచి కింది వరకు మనము అలా రోల్ చేసుకోవాలన్నమాట, చుట్టేసుకోవాలి రౌండ్గా. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అలా ఫింగర్స్తో అనాలా. ఇప్పుడు మిడిల్లో కట్ చేసేసుకోవాలి రెండు పీసులుగా. చూడండి మనకు రోజ్ ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చింది కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చండి, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు. అంత సింపుల్ మెథడ్ అన్నమాట. మిగతా పిండి అంతా కూడా మనం ఇలాగే రెడీ చేసుకోవాలండి ఫ్లవర్స్ని.
ఇంకొకసారి కూడా చూద్దామండి, మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీద ఖచ్చితంగా కొంచెం పొడిపిండి వేసుకోవాలి, లేకుంటే అంటుకుంటాయి. అలా ఒక పూరికి ఒకటి జాయింట్ చేసుకుంటూ ఒక నాలుగు పూరీలు పెట్టుకోవచ్చు, ఐదు పూరీలైనా పెట్టుకోవచ్చు. మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు. మీడియం సైజ్ చేస్తున్నాను కాబట్టి నాలుగు పెడుతున్నాను నేను. జాయింట్ ఉన్న దానిలో కొంచెం ప్రెస్ చేసేసి మనం అలా రోల్ చేసేసుకోవాలి. ఆ రోల్ చేసేటప్పుడు కూడా మనం ప్రెస్ చేయొద్దు, మన వెయిట్ పడొద్దు అన్నమాట. నార్మల్గా అలా పై పైన చేయాలి, అంటే అంటుకుంటాయి, మనకు లేయర్స్ రావు. అలా మిడిల్లోకి రెండుగా కట్ చేసుకోవాలి, అంతే. మనం ఆ లేయర్స్ను కూడా మళ్ళీ పైన మనం ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు అవి ఇంకా ఓపెన్ అవుతాయి అన్నమాట, ఇంకా మంచిగా ఫ్లవర్ షేప్ వస్తాయి. చాలా ఈజీ కదా, ఎంత క్యూట్గా వచ్చినాయి చూడండి, ఎంత నీట్గా వచ్చినాయి కదా, చాలా ఈజీ కదా. అంతే అండి. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. నేనైతే పొయ్యి ముట్టించేసిన అండి. ఎప్పటిలాగానే మనం పొయ్యి మీద మూకుడు పెట్టేసుకుందాం. పొయ్యి ముట్టించిన వెంటనే మనకు మంట రాదండి, కొంచెం టైం తీసుకుంటుంది అన్నమాట. ఓకే అండి, కొంచెం మూకుడు వేడైన తర్వాత మనం అందులో ఆయిల్ పోసేసుకోవాలి ఫ్రైకి సరిపడా. ఆయిల్ కూడా కొద్దిగా వేడైన తర్వాతనే మనము ఏవైనా ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ వేడవ్వకుండా కూడా వేసుకోకూడదు. సో ఇప్పుడు మన రోజ్ ఫ్లవర్స్ అన్నీ అందులో వేసేసుకొని మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే రోజ్ ఫ్లవర్స్ అవన్నీ లేయర్స్ లేయర్స్ ఉండడం వల్ల కొంచెం టైం తీసుకుంటుంది అన్నమాట. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మన రోజ్ ఫ్లవర్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి, తీసేస్తున్నా. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. కాలిన తర్వాత కూడా ఒక్కటి కూడా ఇరిగిపోకుండా విడిపోకుండా ఎంత నీట్గా వచ్చినాయో చూడండి ఫ్లవర్స్ కదా. ఇక మిగతా ఫ్లవర్స్ అన్నీ అలాగే ఫ్రై చేసేసుకోవాలి. మన రోజ్ ఫ్లవర్స్ అయితే అన్నీ కాల్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం వీటిపైన కొద్దిగా షుగర్ పౌడర్ చల్లాము. షుగర్ని కొంచెం రఫ్గా గ్రైండర్ చేసి కొంచెం పైన చల్లాలండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. లుక్ కూడా చూడడానికి బాగుంటుంది. మనం ఆయిల్కి వెళ్ళి తీసిన వెంటనే మనము షుగర్ పౌడర్ చల్లాలండి, లేకుంటే మొత్తం రాలిపోతూ ఉంటుంది, పట్టుకోదు. చూడండి ఎంత బాగుంది కదా, చాలా టేస్ట్గా యమ్మీగా ఉంటాయండి. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, లేదంటే ఎప్పుడు తినాలనిపించినా కూడా తినొచ్చు. ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.